కోతికి కొబ్బరి చిప్పలు ఎక్కువ దొరికితే అది తినేయాలో పడేయాలో పాడు చేయాలో ఏం తెలీదు. అలాగే మాకు 1 kg mutton ఈరోజు అయితే మా మేనమామ తీసుకొచ్చి ఇచ్చారు మాకు, వాళ్ళు తీసుకెళ్తూ. అండ్ మా ఇంట్లో ఎవ్వరు తినరు. ఎవరు తినరు ఎందుకు తెచ్చిచ్చారు అని అంటే ఎక్కువ మంది తినము, మేము ఉండేదే నలుగురుము. మా ఆయనేమో ఊరు వెళ్ళిపోయారు, మా అత్తమ్మ తింటారు, మా మామయ్య కొలెస్ట్రాల్ అని ఆయన తినరు, నాకు అసలు అలవాట్లేదు. సో ఇంకా మా అత్తమ్మే కొంచెం ఉప్పాంచులు వేస్తుంది. ఉప్పాంచులు ఈసారి వెరైటీగా వేస్తుంది అనమాట. ఉప్పు, పసుపు, కారం, కొంచెం అల్లం తెల్లగడ్డ పేస్ట్ వేస్తుంది. వేసి బాగా మిక్స్ చేసి ఉప్పు చూసుకుంటున్నారు. అలా ఉప్పు చూసేసుకొని సరిపోయిందా లేదా అని చూసుకోవాలి. ఇలా దారానికైతే దబ్బనంతో కుట్టుకోవాలన్నమాట. అండ్ ఇలా ఎలా ఆరపెట్టుకోవాలి, ఎలా ఎండపెట్టుకోవాలి అనేది నేను పార్ట్ 2లో చెప్తాను. అండ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Stay tune with part 2. Bye.